శ్రోతలందరికీ నమస్కారం అండి. అజమాయిషి. రమాపతి అనే సంపన్నుడు పట్టణములో ఉంటున్నాడు. కొంతకాలంగా ఆయనకు మనశ్శాంతి కరువైంది. ఒక రోజున సాధువు ఒకడు అతిథిగా ఆయన ఇంటికి వచ్చాడు. భోంచేశాక ఆ సాధువు, నువ్వు ఉత్తముడివి, చేసే మంచి పనులు త్రికరణ శుద్ధిగా చేస్తున్నావు అని రమాపతిని మెచ్చుకున్నాడు. కానీ రమాపతి వినయంగా, స్వామి, నేనేమి చేసినా త్రికరణ శుద్ధిగానే చేస్తున్నాను. అలాంటప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉండాలి కదా. కానీ కొంతకాలంగా నాకు మనశ్శాంతి కరువైంది అన్నాడు. రమాపతి భార్య అనుకూలవతి, పిల్లలు బుద్ధిమంతులు, బంధువులు మంచివారు, ఎక్కడి నుంచి ఏ కలతలు లేవు. ఈ వివరాలు తెలుసుకున్నాక సాధువు కాసేపు ఆలోచించి, నీకు ఈ పట్టణంలో కాక ఇంకెక్కడైనా ఆస్తులున్నాయా అని అడిగాడు. రమాపతి చుట్టుపక్కల ఉన్న 5-6 గ్రామాల్లో పొలాలున్నాయి. వాటిని కౌలుకు తీసుకున్న రైతులు ప్రతి సంవత్సరం సక్రమంగా ఒప్పందం ప్రకారం ధనధాన్యాలు చెల్లిస్తున్నారు. బాగా ఆలోచించు, ఆ పొలాల విషయంలో నీకు అసంతృప్తిని కలిగించే విశేషం ఒక్కటీ లేదా అని నొక్కించి అడిగాడు సాధువు. రమాపతి కాసేపు ఆలోచించి, విదురుపురములో మా తాతలు కట్టించిన రామాలయము ఉన్నది. దానికి 100 ఎకరాల మాన్యాన్ని కూడా మా పూర్వీకులు ఇచ్చి ఉన్నారు. రామాలయంలో వేడుకలు వైభవంగా జరిగేవట. కానీ 2-3 సంవత్సరాలుగా వేడుకలు గాడి తప్పాయని, పూర్వ వైభవం లేదని చెప్పుకుంటూ ఉన్నారు. తన బాగోగులు శ్రీరాముడే చూసుకోగలడని నా నమ్మకం అన్నాడు. సాధువు మందహాసం చేసి, నాయనా, శ్రీరాముడు తన నివాసం వెతుక్కోలేడనా మీ పూర్వీకులు ఆయనకు ఆలయం కట్టించారు? తనకు కావలసింది సంపాదించుకోలేడనా ఆయనకు 100 ఎకరాల మాన్యమిచ్చారు? ఇన్ని చేసి బాగోగుల విషయం ఒక్కటి ఆయనకు విడిచిపెట్టడం భావ్యంగా ఉందా అన్నాడు. ఈ ప్రశ్నకు రమాపతి కలవరపడుతూ, పూర్తిగా ఆయనకు విడిచిపెట్టలేదు స్వామి. ఏటా శ్రీరామనవమికి కళ్యాణం జరిపించటానికి నేను నా భార్య వెళుతూ ఉంటాం. 2 సంవత్సరాలుగా ఆ వేడుకలు ఏదో లోటుందనిపించింది. పనులు శ్రద్ధగా జరగడం లేదు తప్పితే అక్కడున్న వాళ్ళందరూ నీతిపరులే, రామభక్తులే. అందువల్లనే ఇంకేం చేయాలో తెలియక అంతా రాముడికే విడిచిపెట్టాను అన్నాడు. విడిచిపెట్టానని నువ్వనుకుంటున్నావు, కానీ అదే నీ మనసులో అశాంతికి కారణం. విదురుపురంలో శ్రీరాముడికి వేడుకలు చక్కగా జరిగితేనే నీకు తిరిగి మనశ్శాంతి కలుగుతుంది అన్నాడు సాధువు. రమాపతి కాసేపు మౌనంగా ఊరుకొని, స్వామి, మీరు చెబుతూ ఉంటే నిజమే అని అనిపిస్తున్నది. కానీ భక్తి నాలో జీర్ణించుకుపోయినా దానివల్ల ఎవరికి ప్రయోజనం? శ్రీరాముడికి వేడుకలు బాగా జరగడం వల్ల మాత్రం ఎవరికి ప్రయోజనం? తమరు నాకు తత్వోపదేశం చేసి మనశ్శాంతి కలిగించండి అన్నాడు.
సాధువు నవ్వి, నీ పూర్వులు కట్టించిన రామాలయం ఎందరికో జీవనాధారమవుతున్నది. పాపాత్మలను పాపాలు చేయకుండా నిరోధించడానికి, పుణ్యాత్ములను పుణ్యాలు చేయడానికి పురుగొల్పుతున్నది. ఆ ఆలయాన్ని సక్రమంగా నడిపించడం నీ బాధ్యత. ఆ బాధ్యతను విస్మరిస్తే నీకు మనశ్శాంతి ఎలా కలుగుతుంది అన్నాడు. అయితే నేను ఇప్పుడు ఏం చేయాలి స్వామి అని అడిగాడు రమాపతి. ఏ ఆలయమైనా సరే వారి అజమాయిషీలో ఉంటేనే సక్రమంగా పనిచేస్తుంది. నువ్వు విదురుపురం వెళ్ళి సరైన వ్యక్తిని నియామకం చేయు, పరిస్థితులు చక్కబడతాయి అన్నాడు సాధువు. స్వామి, రామాలయంలోని పూజారులు పండితులను అజమాయిషీ చేయడానికి 2 ఏళ్ల క్రితం వరకు రామశేఖరుడనే వృద్ధుడుండేవాడు. ఆయనకు ఏ బాదరబందీ లేదు. ఒక్కడే తన కాలాన్నంతా రామాలయంలోనే గడిపేవాడు. ఆయన పోయాక ఆ బాధ్యత ఉద్దాలకుడనే అతడికి అప్పచెప్పబడింది. అప్పటినుంచి రామాలయం వేడుకలు చెప్పబడ్డాయి అని ఆగాడు రమాపతి. ఇది వింటూనే సాధువు రమాపతి కేసి గుచ్చు చూస్తూ, అవునా మరి, ఇంకేం, నేను చెప్పిందే నిజం. లోపం ఉద్దాలకుడి అజమాయిషిలో ఉన్నది. అతన్ని తొలగించి సమర్థుణ్ణి నియమించు అన్నాడు. దీనికి రమాపతి వినయంగా, ఉద్దాలకుడికి పూజా విధానం తెలుసు, సంగీతంలో ప్రవేశముంది, కావ్యాలు చదివాడు, అల్లగలడు కూడా. పద్దులు రాయడంలోనూ తప్పులు లేకుండా లెక్కలు కూడడంలోనూ అతడికి అతడే సాటి. రామాలయము అజమాయిషీకి అంతకంటే సమర్థుడుండడు. అక్కడ వారందరికీ అతడి నీతి నిజాయితీల మీద చెప్పలేనంత నమ్మకముంది అన్నాడు. సాధు ఆశ్చర్యపడి, బహుశా రామశేఖరుడంతటికంటే సమర్థుడివై ఉండాలి అన్నాడు. లేదు స్వామి, రామశేఖరుడికి రామభక్తి తప్ప ఇంకేమీ తెలియదు అన్నాడు రమాపతి. ఇది ఇంకా విచిత్రంగా తోచింది సాధువుకు. ఆయన వెంటనే ఎక్కడో ఏదో తిరకాసుంది, అది తెలుసుకునేందుకు నేను నీతో విదురుపురం వస్తాను, నాకు చేతనైన సాయం చేస్తాను అన్నాడు. మర్నాడు సాధువు రమాపతి విదురుపురం వెళ్ళి అక్కడ పరిస్థితులను శ్రద్ధగా గమనించారు. ఉద్దాలకుడు సకల సద్గుణ సంపన్నుడు, సకల శాస్త్ర పారంగతుడు అనడంలో సందేహం లేదు. అయితే భార్య మాట అతడికి వేదవాక్కు. ఉద్దాలకుడి భార్య సుశీల కూడా పరమభక్తురాలు. అందరికీ సాయపడాలనుకునే మంచి బుద్ధి ఆమెది. అయితే ఆమెకు గుర్తింపు రావాలన్న తాపత్రయం ఎక్కువ. సుశీల హడావిడైతే పడగలదు, కానీ ఏ పనిలోనూ ఆమెకు సామర్థ్యం లేదు. తన పనులన్నీ ఆమె భర్త చేత చేయిస్తుంది. ఈ కారణాల వల్ల ఉద్దాలకుడికి చేతి నిండా పని ఉంటున్నది. అతడితో పాటు కొందరు దేవాలయం పనివారిని కూడా సుశీల తన పనులకు ఉపయోగించుకుంటుంది. ఆ విధంగా దేవాలయం పనులు కుంటుపడుతున్నాయి. ఈ పరిస్థితిని గమనించిన సాధువు రమాపతితో ఇలా అంటున్నాడు, నాయనా, నువ్వు ఉద్దాలకుణ్ణి పదవిలోంచి తొలగించు, దేవాలయం అజమాయిషి సుశీలకు అప్పగించు అన్నాడు.
రమాపతి తెల్లబోయి, అది ఎలా వీలవుతుంది స్వామి? ఆమెకు దేవాలయం అజమాయిషీకి అవసరమైన ఒక్క విద్యలో కూడా ప్రవేశం లేదు అన్నాడు. సాధువు నవ్వి, అజమాయిషీతో పనులు చేయించుకోవడం ఒక ప్రత్యేకమైన విద్య. ఉద్దాలకుడికి ఆ విద్య అబ్బలేదు. అందువల్ల దేవాలయంలో ఎవరి చేత సక్రమంగా విధులు నిర్వర్తింప చేయలేకపోతున్నాడు. ఇప్పుడు దేవాలయం అజమాయిషీ ఆమెకిస్తే అందుకు ఆమె ఎంతో గర్వపడుతుంది. ఆమెకు గుర్తింపు కోసం తాపత్రయమున్నదని ఈ పాటికి నువ్వు గ్రహించి ఉండాలి. ఆమెకి ఏ విద్యలోనూ నైపుణ్యం లేకపోయినా ఇన్ని పనులు ఉద్దాలకుడి చేత చేయిస్తుంది. ఉద్దాలకుని పనిలోంచి తొలగించానని నువ్వనుకున్నా నిజానికి అతడు దేవాలయం పనిలో ఉన్నట్టే లెక్క. సుశీలను అతడిపై అజమాయిషీకి నియామకం చేసినట్టు గ్రహించు. అర్థమైందా అన్నాడు. మారు మాట్లాడకుండా రమాపతి సాధువు చెప్పినట్టే చేశాడు. పేరుకు సుశీలదే అజమాయిషీ అయినా మొత్తం పనంతా ఉద్దాలకుడు చేసేవాడు. రామాలయంలో వేడుకలు పూర్వపు వైభవాన్ని పొందాయి. అందుకు సుశీల అజమాయిషీయే కారణమని పేరు వచ్చింది. అజమాయిషీ గురించి ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలుసుకున్న రమాపతికి ఆ తర్వాత మనశ్శాంతికి లోటే లేదు. బాగుంది కదండి. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.